అది ఇప్పుడు తాగి చచ్చిపోవాలి. తల్లి తండ్రి పిల్ల ఈ జీవితం మాకు ఏదో సరే అని చచ్చిపోవాలి అంతే. అలాగే మరొక మేమెవరు కాదు, ఆ పిల్ల కోళ్ళ ఇంటికి వచ్చి మేము ఎందుకు తేవాలండి? నేను చెప్పింది ఒక మీరు ఒక పెద్ద మనిషి, మీతో క్లియర్ కట్టగా పిల్లలు వద్దని చెప్పేటప్పుడు ఒరే పేదవా, నాకు కూతుర్లు ఉన్నారా, నీకు కూతుర్లు ఉన్నారా, 2 మాసాలు అనుభవించారా, ఇది ఏట్రా అయిపోయింది అనాలి.
ఊరు పిన్నిలో ఉంటాను. మా పాపకి December 9, 2016 marriage అయిందండి. మ్యారేజ్ అయిన తర్వాత ఒక మంత్ బాగానే ఉన్నారండి. తర్వాత నుంచి పాపను టార్చర్ పెట్టడం మొదలు పెట్టారు. ఎందుకనేది మాకు పాప నుంచి ఫోన్ కానీ ఏటి రావడం ఏటి జరగడం లేదు. మా జరగడం లేదు కాబట్టి మేము టెన్షన్ పడ్డాము. ఒక ఫోన్ వాళ్ళ మాయ గారికి చేసినా సరే లేదు, ఇంట్లో లేదు, సెల్ పోయింది అని చెప్పేవారు. పాప సెల్ పోయింది అని చెప్పేవారు. మేము వాళ్ళ మాయ గారికి కూడా ఫోన్ చేసి కొనుక్కుందామని ఫోన్ చేస్తే వాళ్ళు చుట్టూ కూర్చొని పాపతోటి మాట్లాడించారు. ఏంటి బాగున్నారంటే బాగున్నారు అంతవరకే, కానీ మరొక మాట కూడా పాప చెప్పింది కాదు. ఆ పండగ పిలుపు వచ్చాము, జనవరి 4 వచ్చాము. పిలుపు వస్తే జరిగితే ఇవ్వాల్సినవన్నీ ఇచ్చాము. పండగ రమ్మని చెప్పారు. పండగకైనా పాపను పంపించలేదు, వాళ్ళు రాలేదండి. ఏం విధంగా చేస్తాం మాకు అర్థం కాక మళ్ళీ మేము ఫిబ్రవరి 4th వచ్చాము ఇక్కడికి. పాప ఎలాగుందో చూడడానికి. వచ్చేటప్పుడు ప్రాబ్లం చెప్పారు, పాపకి వినిపించట్లేదు, సమాధానం చెప్పదు, మెమరీ తక్కువ, మాకు వద్దు ఈ పాపని ఎలాగా మీరు ఇది చేశారని చెప్పారు. అయితే మీరు ఏం లేదండి పాపకి, మీరు సంబంధం అయిన తర్వాత 3 నెలలు చూసారు, తర్వాత మ్యారేజ్ అయింది, అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడు ఎలాగ వస్తుంది అని అడిగాము మేము. అడిగిన తర్వాత లేదు ఒకసారి టెస్ట్ చేయించుకుని తీసుకెళ్దాం అని అన్నారు. అలాగని హైదరాబాద్ తీసుకెళ్ళారు పాపకి. ఇంకెక్కడి నుంచి తీసుకెళ్ళి వచ్చారు. మా మాయ గారిని అత్తగారిని రమ్మంటే వాళ్ళు విజయనగరం ట్రైన్కి హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ టెస్ట్ చేసి డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత ఆ డాక్టర్ గారు చెప్పారు, పిల్లకి ఏం ప్రాబ్లం లేదు, అంత చక్కగా మాట్లాడుతుంది, వినపడుతుంది, మీకు ఏమంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లేదు ప్రాబ్లం లేదు కదా ఇప్పుడు ఏం చేస్తామని అంటే మేము బెంగళూరు పని ఉందని వెళ్తాము మా బాబు నేను, మీరు పాపను తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారు. అలాగని వాళ్ళ మాట అదే నిజమని నమ్ముకొని మా అక్కగారు మా అయ్యగారు పాపను తీసుకుని వచ్చారు. శివరాత్రి పోయాక పాపకి తీసుకెళ్తారు బాబు వచ్చి అని చెప్పారు వాళ్ళ అత్తగారు. శివరాత్రి పోయి ఇప్పుడు 3 నెలలు అయింది కానీ కనీసం ఫోన్లో మాట్లాడడం కానీ లిఫ్ట్ చేయడం కానీ ఏటీ లేదండి. మాకు 10 రోజులు పోయాక వాళ్ళు వస్తామన్నారు, మాకు ఈ పాప వద్దు, చెవుడు దాన్ని గుడ్డిదాన్ని మూగదాన్ని మాకు చేశారు, మాకు ఇప్పుడు పాప వద్దు, 20 లక్షలు డిమాండ్ చేస్తున్నారు, 20 లక్షలు ఇస్తేనే మేము పాప తీసుకెళ్తాము, లేకపోతే లేదని చెప్పారు. అది ఏదో మొక్క ముక్క చేసుకోవాలని పెద్ద మనుషులు మాకు పెడితే ఈ పెద్ద మనుషులు అక్కడికి రాలేదు, వీళ్ళు రాలేదు. ప్రతి వారం వస్తామని వాయిదా కానీ ఇప్పుడు 3 మంత్స్ అయింది కానీ వీళ్ళు రాలేదు. ఒక ముఖాముఖి సమావేశం అవ్వలేదండి. ఇంకా ఎన్ని రోజులు పాపను ఇలా ఉంచుకుంటారు?
ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు స్పందించలేదు. మీరు ఎంతవరకు, మీరు ఇకపైన ఎంతవరకైనా ఏం చేస్తారు?
ఎంతవరకు మా పాపకు న్యాయం జరగడానికి మేము ఏదైనా పోరాడతామండి. మా పాపకు న్యాయం కావాలి. పిన్నిని అవుతాను. మా పాపకి December 9, 2016 marriage అయిందండి. మ్యారేజ్ అయిన తర్వాత ఒక మంత్ బాగానే ఉన్నారండి. తర్వాత నుంచి పాపను టార్చర్ పెట్టడం మొదలు పెట్టారు. ఎందుకంటే మాకు పాప నుంచి ఫోన్ కానీ ఏటి రావడం ఏటి జరగడం లేదు. మా జరగడం లేదు కాబట్టి మేము టెన్షన్ పడ్డాము. ఒక ఫోన్ వాళ్ళ మాయ గారికి చేసినా సరే లేదు, ఇంట్లో లేదు, సెల్ పోయింది అని చెప్పేవారు. పాప సెల్ పోయిందని చెప్పేవారు. మేము వాళ్ళ మాయ గారికి కూడా ఫోన్ చేసి కొనుక్కున్నామని ఫోన్ చేస్తే వాళ్ళు చుట్టూ కూర్చొని పాపతో మాట్లాడించారు. ఏడు బాగున్నావంటే బాగున్నారు అంతవరకే కానీ మరొక మాట కూడా పాప చెప్పింది కాదు. పండగ పిలుపు వచ్చాము. జనవరి 4 వచ్చాము. పిలుపు వస్తే జరిగితే ఇవ్వాల్సినవన్నీ ఇచ్చాము. పండగ రమ్మని చెప్పారు. పండగకైనా పాపను పంపించలేదు, బాబు రాలేదండి. ఏం ఎలా చేసాము మాకు అర్థం కాక మళ్ళీ మేము ఫిబ్రవరి 4th వచ్చాము ఇక్కడికి. పాప ఎలాగుందో చూడడానికి. వచ్చేటప్పుడు ప్రాబ్లం చెప్పారు. పాపకి వినిపించట్లేదు, సమాధానం చెప్పదు, మెమరీ తక్కువ, మాకు వద్దు ఈ పాపని ఎలాగా మీరు ఇది చేశారని చెప్పారు. అయితే మీరు ఏం లేదండి పాపకి, మీరు సంబంధం అయిన తర్వాత 3 నెలలు చూశారు, తర్వాత మ్యారేజ్ అయింది, అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడు ఎలాగ వస్తుంది అని అడిగాము మేము. అడిగిన తర్వాత లేదు ఒకసారి టెస్ట్ చేయించుకుని తీసుకెళ్దాం అని అన్నారు. అలాగని హైదరాబాద్ తీసుకెళ్ళండి పాపకి. వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకెళ్ళి వచ్చారు. మా మాయ గారిని అక్కగారిని రమ్మంటే వాళ్ళు విజయనగరం ట్రైన్కి హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ టెస్ట్ చేసి డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత ఆ డాక్టర్ గారు చెప్పారు, పిల్లకి ఏం ప్రాబ్లం లేదు, అంత చక్కగా మాట్లాడుతుంది, వినబడుతుంది, మీకు ఏమంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లేదు ప్రాబ్లం లేదు కదా ఇప్పుడు ఏం చేస్తామంటే అంటే మేము బెంగళూరు పని ఉందని వెళ్తాము మా బాబు నేను, మీరు పాపను తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారు. అలాగని వాళ్ళ మాట అదే నిజమని నమ్ముకొని మా అక్కగారు మా అయ్యగారు పాపను తీసుకుని వచ్చారు. శివరాత్రి పోయాక పాపకి తీసుకెళ్తారు బాబు వచ్చి అని చెప్పారు వాళ్ళ అక్కగారు. శివరాత్రి పోయి ఇప్పుడు 3 నెలలు అయింది కానీ కనీసం ఫోన్లో మాట్లాడడం కానీ విష్ చేయడం కానీ ఏటీ లేదండి. ఒక 10 రోజులు పోయాక వాళ్ళు వర్తక సంఘానికి మాకు ఈ పాప వద్దు, చెవిటి దాన్ని గుడ్డి దాన్ని మూగు దాన్ని మాకు చేశారు, మాకు ఇంకా పాప వద్దు, 20 లక్షలు డిమాండ్ చేస్తున్నారు. 20 లక్షలు ఇస్తేనా మేము పాప తీసుకెళ్తాము, లేకపోతే లేదని చెప్పారు. అది ఏదో మొక్క ముక్క చేసుకొని పెద్ద మనుషులు వాళ్ళు పెడితే ఈ పెద్ద మనుషులు అక్కడికి రాలేదు, వీళ్ళు రాలేదు. ప్రతి వారం వస్తాం వస్తామని వాయిదా కానీ ఇప్పుడు 3 మంత్స్ అయింది కానీ వీళ్ళు రాలేదు. ఒక మొక్క ముక్క సమావేశం అవ్వలేదండి. ఇంకా ఎన్ని రోజులు పాపను ఇలా ఉంచుకుంటారు?
ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు స్పందించలేదు. మీరు ఎంతవరకు, మీరు ఇకపైన ఎంతవరకైనా ఏం చేస్తారు?
ఎంతవరకు మా పాపకు న్యాయం జరగడానికి మేము ఏదైనా పోరాడతామండి. మా పాపకు న్యాయం కావాలి.
నాకు డిసెంబర్ అంతా బాగానే ఉంది. జనవరి 1 నుంచి టార్చర్ పెట్టారు నాకు. అయితే నాకేం చెప్పారు, అతను నాకు నాలెడ్జ్ లేదు, తెలివితేటలు లేదు, ఏటి లేదు అనేసి అన్నారు. నువ్వు నన్ను మర్చిపో, నేను నిన్ను మర్చిపోతాను అనేసి అన్నారు. నువ్వు ఆ భర్త మీ ఇంటికి వెళ్ళిపో, నేను మా ఇంట్లోనే హ్యాపీగా ఉంటాను, అలాగే నువ్వు మర్చిపోతావు అనేసి. అయితే నేను నీకు నాలెడ్జ్ లేదు, నేను ఇంకో పెళ్లి చేసుకున్నా అనేసి అన్నారు నాకు. అయితే ఎందుకు అలాగ అన్నారు అనేసి అంటే చెప్పకు, నీకు నాలెడ్జ్ లేదు ఏటి లేదు అనేసి అన్నారన్నమాట. అయితే తర్వాత నాకు హైదరాబాద్ తీసుకెళ్లారు హాస్పిటల్కి. నాకు హాస్పిటల్గా అనేసి నాకేం చెప్పలేదు కూడా. అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అంటే ఎందుకని అడిగితే, నీకు ఇయర్ ప్రాబ్లం కదా, మెమరీ లాస్, నీకు నాలెడ్జ్ లేదు, తెలివితేటలు లేదు అనేసి తీసుకెళ్తున్నావు అనేసి తీసుకెళ్లారు. అయితే డాక్టర్ గారు ఏం చెప్పారు, దానికి చిన్న మిషన్ పెట్టుకుంటే చాలు, అంటే దూరం నుంచి ఎవరికి వినపడు, పిలిస్తే ఎవరికి వినపడు, అయితే దూరం నుంచి అనేసి అయితే చిన్న మిషన్ పెడితే చాలు. మా ఆయన కూడా అలాగే చెప్పారు, నీకు చిన్న మిషన్ పెడితే చాలు, ఏం ప్రాబ్లం ఉండదు, నేను ఫ్రీగా, ఏం ప్రాబ్లం ఉండదు, నీకు ఏం ప్రాబ్లం ఉండదు, నేను ఫ్రీగా ఉన్నాను. మా ఆయన అలాగా అన్నారు, నేను ఫ్రీగా ఉన్నాను, నేను ఏ టెన్షన్ పడలేదు అని సార్. నెక్స్ట్ రోజు కౌన్సిలింగ్ పెట్టారు మాకు, అంటే కిమ్స్ హాస్పిటల్లో కౌన్సిలింగ్ పెట్టారన్నమాట. ఆవిడ కౌన్సిలింగ్ పెట్టి అన్నీ చెప్పారు, నాకు చిన్నప్పటి నుంచి ఏ ప్రాబ్లం లేదు అని అన్నీ మా పేరెంట్స్ చెప్పారు నా గురించి. మరి పోనీ నాకు చెవుడు ప్రాబ్లం అంటే నేను ఇంటర్ ఎలా పాస్ అయిపోయాను, డిగ్రీ ఎలా పాస్ అయిపోయాను, ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు రాసాను ఎగ్జామ్. అయితే నెక్స్ట్ అయిపోయింది. పోనీ నేను డిగ్రీ పాస్ అయిపోయాను, ఇప్పుడు నేను నాకు చెవుడు అనేసి ఎలాగ నేను డిగ్రీ ఎలా పాస్ అయిపోయింది చెప్పండి మీరు అని చెప్పండి.
సరే, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
పెళ్ళి 3 మంత్స్ అయింది.
ఎన్ని నెలలు? 3 మంత్స్ అయింది.
డిసెంబర్ 9th marriage అయింది, 3 మంత్స్ అయింది పెళ్ళి.
వదిలేసి 3 మంత్స్.
అంటే
విడిచిపెట్టేంత దూరంగా ఉండి, మీ ఆయనతో దూరంగా ఉండి ఎన్ని నెలలు అయింది?
దూరంగా జనవరి 1 నుంచి, 15th నుంచి జనవరి 15th.
So ఇప్పుడు ఏమంటున్నారు?
అంటే తిరుపతి వెళ్ళిన తర్వాత తిరుపతిలోని నాకేం చెప్పారంటే, అక్కడ దేవుడి గుడి దగ్గరలో నాకేం చెప్పారంటే, సౌందర్య నువ్వంటే నాకు ఇష్టం లేదు, మీ డాడీకి ఫోన్ చేసి చెప్తావా అనేసి అన్నారు. సెల్ కూడా ఇచ్చారు. నేను అప్పుడు అంత బాధ అనిపించింది, సెల్ ఇచ్చేది నాకు, నేను మాట్లాడుతాను డాడీతోనే అనేసి ఇవ్వలేము. మరి తర్వాత మొబైల్ ఇవ్వలేము. పోనీ వాళ్ళ మమ్మీకి చెప్పలేదు. వాళ్ళ
సో ఇప్పుడు నీ డిమాండ్స్ ఏంటమ్మా? నీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
నాకు మా ఆయన కావాలి, నేను ఇక్కడ ఉండాలని ఉంది మా ఇల్లు.
సరే, సో పోలీస్ కంప్లైంట్ ఏమి ఇచ్చారా?